First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. మాధవి రెడ్డిపై వంశీ గ్యాంగ్ దాడి, అది ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది, ఏంటి అని తెలియజేస్తాను. దానికంటే ముందుగా vallabhaneni vamsi గ్యాంగ్ ఎట్లా వ్యవహరిస్తారు అనేది ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కనుక ఐడియా ఉన్న, మీకు ఐడియా ఉంటే, అంటే విజయవాడ వాళ్ళు కానీ గన్నవరం వాళ్ళు కానీ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక దాంతోపాటుగా vallabhaneni vamsi గారి పైన మొత్తం మీద 16 కేసులు ఉన్నాయండి. ఒకటి కాదు, రెండు కాదు, 16 కేసులు. 6 కేసులు గన్నవరం పోలీస్ స్టేషన్ పరిధిలో, 5 కేసులేమో పటమట పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదయ్యి ఉన్నాయి. మరి ఈ విధంగా ఇన్ని కేసులు నమోదయ్యి ఉన్నాయి కదా, ఇవి కాకుండా ఇప్పుడు కొత్త కేసులు కూడా నెత్తి మీద పెట్టుకున్నాడుగా, ఏదైతే మొన్న ఇటీవల బెదిరింపులు, కిడ్నాపులు, ఈ కేసులు. సో ఇప్పుడు కొన్ని బోనస్ కేసులు అనమాట. అంటే గతంలో జరిగినాయి, అంటే మట్టి తవ్వకాలు కావచ్చు, భూ ఆక్రమణలు కావచ్చు, బెదిరింపులు కావచ్చు, రియల్టర్ని భయపెట్టినవి కావచ్చు, ఇలా చాలా కేసులు ఉన్నాయట. సో ఇప్పుడు ఒక క్రొత్త వ్యవహారం అయితే తెరపైకి వచ్చింది. అదేంటి అంటే ప్రస్తుతం కడప ఎమ్మెల్యే అయినటువంటి రెడ్డప్ప గారి మాధవి రెడ్డి, ఆవిడ ఏదైతే 2024 ఎన్నికలకు ముందు ఎలక్షన్ కోడ్ ఉండంగా ఆవిడ గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళుతున్న తరుణంలో ఆవిడ వాహనాన్ని ఆపేశారు. ఎందుకు ఆపేశారు అని అంటే, ఎన్నికలకు ముందు సిద్ధం హోర్డింగ్లు ఎక్కడికక్కడ ఉన్నాయి, కోడ్ అమల్లో ఉండంగా అవన్నీ ఉండకూడదు కదా. సో అట్లా ఉన్నాయి కదా, ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ ఇవ్వాలి అని చెప్పేసి ఈవిడ ఫొటోస్ తీస్తున్నారు. విచిత్రం ఏంటి అంటే ఆ హోర్డింగ్ ఏ బిల్డింగ్ పైన ఉందో ఆ బిల్డింగ్ వల్లభనేని వంశీదట. సో ఈవిడ ఆ ఫోటోలు తీస్తూ ఉంటే అక్కడ నుంచి ఒక 50 మంది అనుచరులు వచ్చేసి ఆవిడ కార్కి ఒక ట్రక్ వెహికల్స్, 2-3 వెహికల్స్ ముందు ఒకటి వెనక ఒకటి, అట్లాగే టైర్లకి ఏమో రాళ్ళు అవి పెట్టేసి కదలనీయకుండా చుట్టూ ఆపేశారట. ఆపేసి ఆవిడ కారును పగలగొట్టే ప్రయత్నాలు చేశారు. అఫ్కోర్స్ లక్కీగా ఆ గ్లాసు బ్రేక్ అవ్వల. ఈ లోపల ఆవిడ 100కి డైల్ చేశారు. డైల్ చేస్తే పోలీసులు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత అదిగో వాళ్ళు కేసు పెట్టారు, మీరు ఫోటోలు తీస్తున్నారంట, vallabhaneni vamsi గారి ఇంటి ఫోటోలు తీస్తున్నారా అని అంటే అని చెప్పేసి ఆవిడ పైన పోలీసులు, అసలు ఈవిడ కాల్ చేస్తే వచ్చారా, వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వచ్చారో కూడా ఆవిడకి అర్థం కాలే. ఆ స్టేజ్లో ఉందన్నమాట అక్కడ పరిస్థితి. చివరికి అంత గందరగోళం అయ్యేసరికి రెండోసారి పోలీస్ స్టేషన్కి వెళ్దాం అని చెప్పేసి పోలీసులు ఈవిడిని అడుగుతున్నారు. నేనెందుకు వస్తాను, నాకేం అవసరం అని అంటే, మీరు ఫోటోలు తీశారంట కదా అంటే, ఫోటోలు తీయడానికి కదా తాజ్మహల్ ఏంటి, నేను తీస్తున్న ఆ హోర్డింగ్లు ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడానికి కంప్లైంట్ ఇద్దామని తీసాను, నేను కంప్లైంట్ ఇచ్చే రైట్ నాకు లేదా అని నేను చెప్పేశాను. తప్పేముంటుంది? నిజంగానే కోడ్ ఉల్లంఘిస్తే ఎవరైనా సరే దాన్ని కంప్లైంట్ చేసుకునే అధికారం ప్రతి ఒక్కరికి ఉంటుంది. పైగా వాళ్ళు ప్రత్యర్థులు రాజకీయంగా, ఆటోమేటిక్గా వీళ్ళు ఎక్కడ దొరుకుతారా అని చూసుకుంటారు, వేస్తారు. దానికి ఆ రకంగా చేశారు. పైగా అప్పుడు కారులో ఉన్నది ఎవరు? మాధవిరెడ్డి గారు, ఆవిడ కూతురు, ఇద్దరు ఆడబిడ్డలు కారులో ఉండంగా ఆ ప్రకారంగా దాడులు చేస్తారు. ఇవాళ వైసీపీ టీంలో ఎవరినైనా అరెస్టు చేస్తే అది కూడా వీళ్ళు అవినీతికి పాల్పడ్డారా లేదా దాడులు చేశారో ఏదో అక్రమాల కేసులోనో అరెస్ట్ అయినప్పుడు వాళ్ళ ఇంట్లో సతీమణులు వచ్చేస్తున్నారు చూసారా. మరి ఇప్పుడు ఏమంటారు దాన్ని? ఇప్పుడు ఉదాహరణకి బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేశారండి. ఇమీడియట్గా వాళ్ళ ఆవిడ బయటకు వచ్చి మాట్లాడారు. జోగి రమేష్ని అరెస్ట్ చేశారు. జోగి రమేష్ని అరెస్ట్ చేసినప్పుడు ఇంకా దారుణం. జోగి రమేష్ వాళ్ళ అబ్బాయిని అరెస్ట్ చేసినప్పుడు ఒకసారి, జోగి రమేష్ని అరెస్ట్ చేసినప్పుడు కావచ్చు, జోగి రమేష్ వాళ్ళ అబ్బాయిని అరెస్ట్ చేసినప్పుడేమో కులానికి ఆపాదించేశాడు జోగి రమేష్, గౌడ కులస్తులందరినీ అరెస్ట్ చేసినట్టు అని చెప్పేసాను. మరి మంత్రి అయినప్పుడు కూడా గౌడ కులస్తులందరూ మంత్రి అయినట్టుగా చెయ్యాలిగా, అట్లా చేయరు, అప్పుడు చేయరు. మంత్రి అయినప్పుడు మాత్రం ఆయన ఒక్కడే మంత్రి, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వస్తే మాత్రం గౌడ కులస్తులు అందరూ వచ్చేస్తారు. అది ఆయన చెప్పే వ్యవహారం. మరి వాళ్ళ అబ్బాయిని అరెస్ట్ చేసినప్పుడు మరి వాళ్ళ ఆవిడ వచ్చేసి గట్టిగానే మాట్లాడారుగా, జోగి రమేష్ గారు వాళ్ళ వైఫ్ మాట్లాడినప్పుడు. అప్పుడు మరి ఆ కొడుకు మాట్లాడినప్పుడు ఖండించుంటే ఆ రోజు కూడా కాస్త బాగుండేది, అయిపోయింది. నందిగం సురేష్ని అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళ ఆవిడ వచ్చి మాట్లాడింది. అంతేందుకు ఇప్పుడు vallabhaneni vamsiని అరెస్ట్ చేస్తే వాళ్ళ ఆవిడ కూడా వచ్చి మాట్లాడింది. మరి ఇంతమంది ఇన్ని రకాలుగా మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు గారు సతీమణి గురించి మాట్లాడినప్పుడు ఏ ఒక్కరైనా ఖండించారా? సాటి ఆడపడుచుని ఈ విధంగా మాట్లాడడం తప్పు అని చెప్పేసి ఎవరైనా సరే వీళ్ళలో ఏ ఒక్కరు అనలేదు కదా. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇప్పుడు మాధవిరెడ్డి గారిని ఆవిడ కూతురు కారులో ఉండగా ఆ రకంగా భయభ్రాంతులకు గురి చేసి వాహనాన్ని ధ్వంసం చేసి కదలనీయకుండా ఆ పరిస్థితులు తీసుకొస్తే మరి అప్పుడు దానికి ఎవరన్నా మాట్లాడారా, స్పందించారా? అప్పుడు మాట్లాడరు, కానీ ఇప్పుడు మాత్రం అది ఇది అని మాట్లాడతారు. సో ఇప్పుడు ఓవరాల్గా నేను చెప్పుకొచ్చేది ఏంటి అంటే, టైం బాగోనప్పుడు అన్నీ తెర మీదకి వస్తాయి. అది ఎన్నికల ఓటమి దగ్గర నుంచి మొదలు, ఇక ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తానే ఉంటాయి, వద్దన్న ఆగవు. అంతే కదా. ఏదంటారు, అదృష్టం ఏంటంటే ఒకసారి తలుపు తట్టింది, దరిద్రం ఏంటంటే తలుపు తీసిందాకా తడతానే ఉంటుంది అన్నమాట, వదలనమాట, ఇక జలుబులాగా తగులుకుంటుంది ఇక. సో ఇప్పుడు ఒక కేసు, రెండో కేసు, మూడో కేసు, ఎన్ని కేసులు వస్తాయో తెలీదు. మామూలుగా ఇప్పుడు కూడా 16 కేసులు దాకా ఉన్నాయట. సో ఆ 16 కేసుల్లో ఇంక మళ్ళీ అదనంగా ఇంకేమైనా ఉంటాయో, గతంలో ఎవరైనా బెదిరింపులకి ఇబ్బంది పడ్డవాళ్ళు బాధితులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఏమైనా సరే ఇప్పుడు ఓపెన్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? ఇది ఇంతటితో ఆగదా, ఆరని మంటలాగా ఉంటుందా? సో ఇక బెయిల్ అనేది కష్టమేనా? ఒకదాని తర్వాత ఒకటి కేసులు ఉంటాయా? ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి నందిగం సురేష్ని తీసుకోండి.
ఏదైతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన జరిగిన దాడి, చివరికి అక్కడ మరియమ్మ అనే దళిత మహిళని హత్య కేసులో అరెస్ట్ చేయడం, ఇంతకాలం ఆయన జైల్లోనే ఉన్నాడు కదా, మొన్నే బెయిల్ వచ్చింది. ఇక బోరుగడ్డ అనిల్ అంటారా, అలాగే కంటిన్యూ అవుతూ ఉన్నారు. మరి ఆయన పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలీదు. అంటే పాపాల చిట్టా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అట్లా వస్తూనే ఉంటాయి. ఎప్పుడో వీళ్ళందరూ కూడా అధికారం ఉన్న సమయంలో ఎలా మాట్లాడారు, ఇప్పుడు ఎలా ఉన్నారో ఒకసారి గమనించండి. సో అందుకనే నిజాయితీకి పవర్ ఎక్కువ ఉంటుంది. సో టీడీపీ వాళ్ళనే వైసీపీ అధికారంలో ఉండగా ఎన్ని అరాచకాలు చేసినా వాళ్ళ పోరాటాలు ఎక్కడా కూడా తగ్గలేదు. కానీ ఇప్పుడు కూటమి అధికారంలో ఉండగా వైసీపీ పోరాటాలు చేయగలుగుతుందా? చెయ్యలేకపోతున్నారు. ఎందుకు? వాళ్ళకంత ధైర్యం లేకని కాదు నా ఉద్దేశం. ఆ నిజాయితీ ఏమైనా కొరబడిందా? గట్టిగా బయటకు వచ్చి పోరాడితే అసలు కేసులు బయటకు వస్తాయని చెప్పేసి రావట్లేదా? ఇలా ఎంతోమందిని ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. అరే తురే ఒరే అని మాట్లాడిన జోగి రమేష్ ఇవాళ మ్యూట్ అయిపోయాడు ఎందుకని? కొడాలి నాని సైలెంట్ అయిపోయాడే, పేర్ని నాని ఆగిపోయాడే, వెల్లంపల్లి శ్రీనివాసు కనిపించట్లేదే. మీరు గనక క్లియర్ కట్గా గమనిస్తే వీళ్ళందరూ కూడా కృష్ణా జిల్లా ఆణిముత్యాలే. ఒకప్పుడు మంచి పేర్లు సంపాదించి ఉండొచ్చు, కానీ 19 నుంచి 24 మధ్యలో ఏమైందో తెలియదు. కానీ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు మొత్తం కూడా అంధకారంలో కలిసిపోయేలాగా వ్యవహరించారు. అది ఆ పార్టీ హైకమాండ్ ఆదేశాలు కావచ్చు, వాళ్ళు ఆదేశిస్తే వీళ్ళకి ఆలోచన ఏమి ఉండాలి, వీళ్ళకి ఆలోచన ఉండాలి కదా. పోనీ రాజకీయంగా కొత్తగా వచ్చిన వాళ్ళే, వీళ్ళలో ప్రతి ఒక్కరూ ఎంతో కొంత అనుభవం ఉన్నవాళ్లే కదా. మరి వీళ్ళ రాజకీయమే కాదు, వాళ్ళ కొడుకుల రాజకీయాలు కూడా నాశనం అయిపోయినాయి కదా జీవితం. ఇప్పుడు జోగి రాజీవ్ అయిపోయింది, పేరుని కిట్టు దాదాపు క్లోజ్ అయ్యాక భవిష్యత్తు అంటారా కష్టమే. పార్టీ మారితే తప్ప, ఆ పార్టీలో వాళ్ళు ఆహ్వానిస్తే తప్ప అసలు ఇవన్నీ జరుగుతాయి అంటారా? దాదాపు కష్టంగానే ఉంది. సో ఇక్కడ ఒక మహిళ, మరి ఆ మహిళ వాళ్ళ కూతురు ఇద్దరు ఉండంగా ఆ రకంగా అట్లా వాళ్ళ అనుచరులు వచ్చేసి ఈ విధంగా చేశారు అంటే ఒక్కసారి ఊహించుకోండి, మరలా 2024లో అంటే మొన్న కనుక జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి ఉంటే ఏమై ఉండేది వీళ్ళందరి పరిస్థితి? మొన్నటికి ఇప్పుడు ఒకసారికి ఇన్ని కేసులు ఉన్నాయి వీళ్ళ మీద, ఇక రెండోసారి కూడా గెలిస్తే ఆ కేసులు పోయి కొత్త కేసులు వచ్చినా అవి పట్టించుకునేవాళ్ళు కాదు. ఏం జరిగేదో ఏంటో ఒకసారి మీ ఊహకే వదిలేస్తున్నా. సో మొత్తం మీద మనం కనుక మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు మరి ఆ కేసు అదనంగా అంటే బోనస్గా ఏమైనా సరే vallabhaneni vamsiకి ఉండబోతుందా ఏంటి? మరి ఈ చిట్టా కనుక ఇట్లా పెరిగిపోతూ ఉంటే మరి ఇక ఎప్పుడు వస్తుంది అంటారు? ఇక బెయిల్ అనేది ఎదురు చూస్తూ ఉండాలి. సో ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మాధవి రెడ్డి పైన వంశీ గ్యాంగ్ దాడికి పాల్పడిందో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.